Welcome to double five T V news. Telugu Desam Janasena B J P కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నేడు ఆదివారం చేపట్టిన ఉచిత మెగా క్యాంపుకు జనం పోటెత్తారు. దర్శి నియోజకవర్గంలోని ఊర్ల నుండి వైద్య సేవల కోసం పెద్ద ఎత్తున హైస్కూల్ ఆవరణకు తరలివచ్చారు. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన మెడికల్ క్యాంపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కిక్కిరిసి జనంతో కౌంటర్లన్నీ నిండిపోయాయి. విశ్రాంతి లేకుండా డాక్టర్ బృందం ప్రజానీకానికి వైద్య సేవలు అందించారు. ఉచితంగా మందులు పంపిణీ చేశారు. మెడికల్ కిట్లను అందజేశారు.
వచ్చిన రోగులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఫుడ్ ప్యాకెట్లు, ఫ్రూట్స్, మంచినీరు నిర్విరామంగా అందజేసి ఏర్పాట్లలో ఎలాంటి లోపాలు లేకుండా మన పార్టీ శ్రేణులు, అధికారులు, వైద్య సిబ్బంది పనిచేశారు. అక్కడ వైద్య శిబిరంలో దాదాపు ఐదు వేల రెండు వందల అరవై ఓపీలు నమోదయ్యాయి. అంతేకాక వారి బంధుమిత్రులతో, పార్టీ శ్రేణులతో ఈ మంచి కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. జనం ఉదయం నుంచి జననేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వైద్య వృత్తి పరంగా చేపట్టిన ప్రజాసేవలో తొలి ఘట్టం ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఆమె సేవా కార్యక్రమానికి ఆశీర్వాదాలు అందించారు. మరోసారి గొట్టిపాటి ఆడబిడ్డగా, ప్రజా సేవకురాలుగా ప్రజలకు అవసరమైన వైద్య సేవలు అందించి దర్శి ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నారని పలువురు వృద్ధులు, పెద్దలు మాట్లాడుకోవడం కనిపించింది. రాజకీయాల కోసం కాకుండా ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం, ప్రజారాజ్యం కోసం ఈ మంచి మెడికల్ క్యాంపు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ప్రజానేత నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో డాక్టర్ లక్ష్మి చేపట్టిన ఉచిత మెగా మెడికల్ క్యాంప్ అనూహ్య స్పందన లభించింది. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ఇది ప్రారంభం మాత్రమేనని, తొలి అడుగు మాత్రమేనని, ప్రజా ఆరోగ్యం కోసమే ఉచిత మెగా వైద్య శిబిరం అని, ప్రతినిత్యం నేను ప్రజలతో ఉండి ప్రజా సేవ కోసం నిరంతరం పాటుపడతానని, వైద్యపరంగా నాకు తెలిసిన వైద్యం మాతోటి వైద్యుల సహకారంతో ప్రజలకు అవసరమైన ఈ మెడికల్ క్యాంపును చేపట్టానని వివరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మితో పాటు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు తదితర డాక్టర్ల బృందం వైద్య సేవలు అందించిన వారిలో ఉన్నారు.
తిన్నారుగా ఇట్లా ఇంకా వేరే ఏం ప్రాబ్లం లేదు. బీపీ, షుగర్, థైరాయిడ్, కాన్పులప్పుడు ఏమైనా లేదు, వాంతులు, విరోచనాలు రాష్ట్రంలో ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. ఈ శుభ సందర్భంగా మేము దర్శి నియోజకవర్గంలో ఒక మంచి కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుడుతున్నాము.
మా ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఇక్కడ ఇవాళ ఒక ఉచిత మెగా మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేశాము. వారికి తోడుగా ఉన్న ఉన్నత వ్యక్తిత్వం కలిగిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనకి బంగారు భవిష్యత్తు, మంచి రోజులు వస్తున్నాయని నేను రాబోతున్నాయని గర్వపడుతున్నాను. ఇవాళ ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మేము గతంలోనే ఎన్నికల ప్రచారంలో మాటిచ్చాము. గెలిచినా ఓడినా ప్రజలతోనే మా జీవితం అని నిర్ణయించుకున్నాక రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఫేస్
ఈ సందర్భంగా ఇక్కడ ఈ మెగా మెడికల్ క్యాంప్ లో అన్ని సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ పాల్గొంటున్నారు.
ఫేస్ తిప్పుకోకు నువ్వు, ఫేస్ తిప్పుకోకు.
Cardiology, neurology, nephrology, endocrinology, gastroenterology, pulmonology, general surgery, gynaecology, oncology, Omega hospitals వాళ్ళు వస్తాను వచ్చారు. అట్లాగే ఆప్థమాలజీ, డెంటల్ సర్జన్, చర్మం డాక్టర్, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇవాళ అందుబాటులో ఉంటారు. ఇట్లాంటి ఒక సూపర్ స్పెషాలిటీ టీం ఉన్న క్యాంప్ ఇదే మొట్టమొదటిసారిగా దర్శిలో జరుగుతుంది. వారితో పాటు ఒమేగా హాస్పిటల్స్ గుంటూరు తరఫున వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తారు. క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ కూడా ఇదే ఫస్ట్ క్యాంప్. ప్రజలకి వారి ఆరోగ్యం పరిరక్షణపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో మేము ఈ క్యాంప్ స్టార్ట్ చేస్తున్నాం. ఇలా ఫ్యూచర్ లో రెగ్యులర్ గా మేము క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటాము. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది ఆ టైంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి వ్యక్తికి వైద్యం, ప్రతి వయసుకి ఆరోగ్యం అనే నినాదంతో చాలా ప్రోగ్రామ్స్ చేశారు. అట్లాగే కాన్పు ప్రసవం అయ్యాక తల్లి బిడ్డలు సురక్షితంగా ఇంటికి వెళ్లేందుకు ఎక్స్ప్రెస్ వాహనాలు అందజేశారు. అంతర్జాతీయ నిపుణులతో ఒక మెడికల్ అడ్వైజరీ బోర్డు కమిటీ ఏర్పాటు చేసి ఆ చరిత్ర కూడా కూటమి ప్రభుత్వానికే ఉంది. ఇంకా ఎన్టీఆర్ బేబీ కిట్స్ అని, బసవతారకం మదర్ కిట్స్ అని ఎంతో మంది లబ్ధి పొందారు. అలాగే ఇప్పుడు కూడా వైద్య రంగంలో ఉన్న నేను ప్రజా ప్రతినిధిగా మా దర్శి నియోజకవర్గం ప్రజలకి ఎప్పుడు వైద్య సేవలు అందిస్తూ ఇంకా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ దర్శిని ముందుకు తీసుకెళ్తామని నమ్ముతున్నాము. మొన్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు డ్రైవింగ్ స్కూల్ మీద తొలి సంతకం చేశారు. అట్లాగే అన్న క్యాంటీన్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఇంకా నీటి సమస్యలు, రోడ్ సమస్యలు అన్ని ఒక్కొక్కటిగా మేము మా వంతు కృషి చేసి దర్శి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాము. ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, మాకు సహకారం అందిస్తున్న అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కి, స్టాఫ్ కి, మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు.